చెప్పండి, ఈయన ఎట్లా చూస్తావు మరి? ఇప్పుడు ఇంత సిచ్యువేషన్ గందరగోళంగా నడుస్తుంది, అర్ధరాత్రి ఇంట్లోకి మగవాళ్ళని ఎత్తుకపోతులు కదా, ఏం చెప్తావు?
ఇది ఇది ఇంతగానం ఇంత సీఎం గారు ఇట్లా పట్టించుకోవాలన్న. అంత సీఎం ఎందుకున్నా నాకు అర్థం కాదు. ఇంతగానం ఈ ఇటువంటి రెండా సీఎంని ఏడ చూడలేము. ఈడు ఇంత ముంచుడు మా మా
నువ్వు నువ్వు ఇప్పుడు ఏ డంప్ యార్డ్ గురించి ప్రశ్నిస్తేనే పోలీసులు ఎత్తుకపోతులు అర్ధరాత్రి. నువ్వు ఒక తెలంగాణ రాష్ట్ర సీఎం సీఎంని తిడుతున్నావు, మరి అరెస్ట్ చేస్తారని భయం లేదా?
చేస్తే చేస్తారేమో ఇంకేంది.
అంటే అన్న మా ఊరు కోసం పోరాడుతున్నాడు, అరెస్ట్ చేసి ఒక్కరిని చేస్తాడు, పది మంది చేస్తాడు అన్న. ఊరు మొత్తం చేయరు కదా అన్న. మేము కొట్లాడేది ఊరు కోసం. వాడు ఇంత వాడు అంతా ఆడు కూర్చొని మాట్లాడు, కుర్చీలో కూర్చొని మాట్లాడుతున్నవాడు, వానికి ఇంత సిగ్గుశరమానం ఉండాలి. ఇవాళ నా ఊరును ముస్తున్నాడు. ఇవాళ ఒకవేళ ఏదన్నా జరిగితే వాని ఇల్లు ముస్తాం, ఊరంతా వచ్చి వాని ఇల్లు ముస్తా కూడా మా మా నల్ల వాళ్ళు ఊరలమే కానీ చెప్పుకుంటాం బరాబర్.
ఇప్పుడు మార్పు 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 అన్నారు, ఇదేనా కొత్తగా కనిపించేది మార్పు?
వారి అందుకే వాడిని రండా రండా అని అందుకే తిరుగుతారు, ఉట్టిగా తిడతలేరు ఆడవాళ్ళందరూ. అందుకే రండా మీకే తిరుగుతారు, అందుకే రండా రండా అని తిడుతున్నారు. అందుకే ఉట్టేవాడు తిట్టాడు. వీడు చేసే పనులు ఇంకా ఊరు మొత్తం రేపు పొద్దున వాడు ఊరు ముస్తున్న రేపు పొద్దున వాని వాడిని ఇల్లు గిట్ల ఇంటికాడికి ఇల్లు మొత్తం ముంచే బాధ్యత మేము బరాబర్ మేము ఇంటికి పోయి వాడిని ఇల్లు ముస్తాం.
ఇప్పుడు
మనతో పాటు ఈ గ్రామానికి సంబంధించిన యువకులు ఉన్నారు, మాట్లాడదాం. అన్న, మీరు ఫ్యూచర్ మీరే గ్రామానికి, వాళ్ళు డంప్ యార్డ్ వస్తే పరిస్థితి ఏంటిది మరి? మీ ఫ్యూచర్ ఇన్నే ఊళ్ళోనే ఉంటారా లేకపోతే వేరే విలేజ్కి వెళ్ళిపోయే ప్రమాదం కనిపిస్తుందా?
ఇక వెళ్ళిపోవాల్సి వస్తుంది కదన్న. ఏదో మంచిదైతే కాదు, మంచి పని అయితే కాదు. ఇప్పుడు అది ఇక్కడ ఫ్యూచర్లో చిన్నపిల్లలకి ఎఫెక్ట్ అవుతుంది. ఇక రైతులకు పంటలు పండించలేరు. ఇప్పుడు హైదరాబాద్కి సగం మార్కెట్కి ఇక్కడ నుంచే పోతుంది కూరగాయలు.
కూరగాయలు
కూరగాయలు అయినా సరే, వరి అయినా సరే, బియ్యం అయినా సరే. ఇప్పుడు
ఇప్పుడు మీరు మీరు తెచ్చుకున్న మార్పు ఇదేనా? నువ్వు కూడా ఓటేసినావు కదా ఈసారి.
ఆ? ఈ దీనికి కూడా ప్రభుత్వానికి కూడా అడుగుతాము, వ్యతిరేకిస్తాం. ఎందుకంటే ఓట్లు ఓట్లేసి గెలిపించినందుకు ప్రజలకు న్యాయం చేయాలి, అన్యాయం చేయొద్దు. ఇప్పుడు ఎక్కడి నుంచో వచ్చి ఇప్పుడు డైలీ టూ థౌజండ్ టన్స్ అంట వేస్టేజ్. అక్కడ నుంచి ఎవరితోనే మాట్లాడలేరు.
మీతో ఏమైనా మాట్లాడిన అధికారులు ఎంతవరకు మేలు జరుగుతుంది, ఎంతవరకు ఇబ్బంది కలుగుతుంది?
ఇంతవరకు ఎవరితో మాట్లాడలేరు. సిబ్బంది ఏ సిబ్బంది వచ్చి ఊళ్ళతో అభిప్రాయాలు తీసుకోలేదు. ఇంతవరకు ఎవరితో తీసుకోలేరు, ఎవరితో కూడా మాట్లాడలేరు. కూర కాదు కదా, Gummadidala మండలంలో పదమూడు గ్రామ పంచాయతీలకు నష్టమే. ఇప్పుడు నల్లవల్లి, కొత్తపల్లి, ప్యారానగర్, ఇప్పుడు Gummadidala కూడా నష్టమే.
మొదటగా నష్టపోయే గ్రామం నల్లవల్లి.
ఇప్పటికే ఇక్కడ డెవలపింగ్ లేదు. ఆ ఎయిర్పోర్ట్స్ వల్ల Gummadidala మండలంలో డెవలపింగ్ లేదు. ఇది దీనివల్ల ఇంకా డెవలపింగ్ పోతుంది. ఉన్న భూములకు ధరలు, రేట్లు కూడా, రియల్ ఎస్టేట్ లేదు, ఇంకా తగ్గిపోతుంది రియల్ ఎస్టేట్.